హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉంటే చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాను. సో వార్తా వివరాల్లోకి వెళ్దాం. నిరుద్యోగ యువతకు ఈ ప్రభుత్వం అండగా నిలుస్తుంది, డిప్యూటీ సీఎం భట్టి. నిరుద్యోగ యువత ఆశలను నిజం చేయడానికి ప్రజాప్రభుత్వం అండగా ఉంటుందని, యువతకు ఉద్యోగాలు కల్పించడం వల్లనే తెచ్చుకున్న రాష్ట్రానికి అర్థం పరమార్థం ఉంటుందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. నిరుద్యోగ యువతకు ఈ ప్రభుత్వం అండగా నిలుస్తుంది అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అంటున్నారు. ఈనాడు యువతని లాఠీ చార్జీలు చేసి దెబ్బలు కొట్టి ఈనాడు హెచ్సియు విద్యార్థులని ఏ విధంగా మీరు చిత్రహింసలు పెట్టినారు భట్టి విక్రమార్క గారు. ప్రతి లాఠీ దెబ్బకి వాళ్ళు గుణపాఠం చెప్తారు. ప్రతి విద్యార్థి ఏదైతే ఈనాడు నరకం అనుభవించినారో, పోలీస్ స్టేషన్లకు తరలించినారో, వాళ్ళ చదువులకు ఇబ్బంది కలిగించినారు మీరు. కాబట్టి ఈ యొక్క విద్యాలయాలను మీరు ఎంకరేజ్ చేయకుండా ఆ విద్యా సంస్థల యొక్క భూములను మీరు లాక్కుందామని చూసి గవర్నమెంట్ నడిపిద్దామని చూస్తున్నారు. ఇక ఉద్యోగాలు ఎడికెళ్ళి వస్తే ఆ కాలేజీలు కట్టడానికే మీరు వచ్చిన జాగాలని కబ్జాలు చేసి మీరు ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్ కంపెనీలు తెద్దామని చూస్తున్నారు. ఇక ఉద్యోగాలు ఏడికెళ్ళి వస్తే పిల్లలు ఏడికెళ్ళి చదవాలి. కానీ ప్రతి విద్యార్థి ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళ దగ్గరికెళ్ళే అడ్వర్టైజ్మెంట్ ప్రచారం మొదలవుతుంది. ఈనాడు ఒక్కొక్క లాఠీ దెబ్బకు ఒక్కొక్క లక్ష ఓట్లు మైనస్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. మీరు చేసిందే ఆడిందే ఆట, పాడిందే పాట అంట. పాడిందే పాట అంటే ఊకునే ప్రసక్తే లేదు ఈడ ఎవ్వరు. మీరు మిమ్మల్ని లీడర్లను చేసిందే విద్యార్థులు, మీకు ఓట్లు వేసిందే విద్యార్థులు. ఆ విద్యార్థుల తల్లిదండ్రుల ఓట్లు, వాళ్ళ బంధువుల ఓట్లు, వాళ్ళ స్నేహితుల ఓట్లు ప్రతి ఒక్క లాఠీ దెబ్బకి గుణపాఠం చెప్తారు వాళ్ళు. ట్రాఫిక్ క్లియర్, ఫ్లైఓవర్తో తీరనున్న IT corridor కష్టాలు. IT కారిడార్లో ట్రాఫిక్ కష్టాలను తీర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ప్రాంతంలో అతిపెద్ద ఫ్లైఓవర్ నిర్మించేందుకు సిద్ధమైంది. ఇది ట్రిపుల్ IT చౌరస్తా, కోకాపేట్ ఓఆర్ఆర్ చౌరస్తా మధ్య రానుంది. అయితే ఏదైతే నిత్యం అక్కడ రద్దీగా ఉండేటటువంటి ఏరియాస్లో ఫ్లైఓవర్ రానుంది. సో వస్తే బాగుంటుంది, ప్రజలకి మేలు చేసిన వాళ్ళు అవుతారు. IT కారిడార్లో మరో అతిపెద్ద ఫ్లైఓవర్ నిర్మాణం. ఆ ట్రిపుల్ IT Kokapet చౌరస్తా మధ్య 5 కిలోమీటర్లపై ఫ్లైఓవర్. సిటీలో అతిపెద్ద రెండో ఫ్లైఓవర్ నిర్మాణానికి చర్యలు. 700 కోట్లతో పనులు అంచనా వేసిన టీజీఐఐసి. ఆ మెయిన్ సెంటర్లో స్కైవేల నిర్మాణం, సిగ్నల్ రహిత సెంటర్ గా ట్రిపుల్ IT junction. మరో 30 ఏళ్ల ముందు చూపుతో అధ్యయనం, త్వరలోనే పట్టాలెక్కనున్న ఫ్లైఓవర్ పనులు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టండి, గ్రామ స్థాయిలో ప్రచారం చేయాలి. ఇప్పటికే ఆ రేవంత్ కు చాలా టైం ఇచ్చాం. పథకాల పేరుతో కాంగ్రెస్ మోసం చేస్తుంది. ఇందిరమ్మ రాజ్యంలో ఏ ఒక్క వర్గం సంతోషంగా లేదు. పథకాల్లో కోత పెడుతూ ప్రజలను బాధ పెడుతున్నారు. ఇంకా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఎర్రవల్లి క్షేత్రంలో బీఆర్ఎస్ నేతలతో కేసీఆర్ భేటీ. పార్టీ లీడర్లకు దిశానిర్దేశం చేసిన గులాబీ బాస్. పాల్గొన్న కేటీఆర్, హైదరాబాద్, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాల లీడర్లు, ప్రజాప్రతినిధులు.
15 నెలల రేవంత్ పాలనలో వైఫల్యాలను మరింత సమర్థవంతంగా ప్రజలు ముందుకు తీసుకెళ్లాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలను కోరారు. ఇప్పటికే కొత్తగా అధికారంలోకి వచ్చిన రేవంత్ తగినంత సమయం ఇచ్చామని, ఇక ఉపేక్షించాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. కాకా ఇక నువ్వు కూడా ఫామ్ హౌస్లోకి వెళ్తే బాగుంటుంది. జర ఫామ్ హౌస్ ఇచ్చిపెట్టి జర ప్రజలలోకి వచ్చి తెలంగాణ రాష్ట్రం పరిస్థితులు ఎట్లున్నాయి, ఏమైతుంది, విద్యార్థుల పరిస్థితి ఎట్లుంది, రైతన్నల పరిస్థితి ఎట్లుంది, మీరు ప్రచార కార్యక్రమాలు చేసుకోవాలి. దొరికిన మోకా ఇచ్చిపెట్టుకోవద్దు ఎప్పుడన్నా. రాజీవ్ యువ వికాస పథకం రేషన్ కార్డు అంటే ఉంటే సరిపోతుంది. బీసీ కార్పొరేషన్ ఎండి అర్హులైన వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలన్న మల్లయ్య ముద్రణ కాపీలను ఎంపీడీఓ కార్యాలయంలో ఇవ్వాలని సూచన. రేషన్ కార్డు లేకుంటే ఆదాయ ధృవీకరణ పత్రం జమ చేయాలి సూచన. రాజీవ్ యువ వికాసం పథకానికి రేషన్ కార్డు ఉంటే చాలని బీసీ కార్పొరేషన్ ఎండి మల్లయ్య తెలిపిండు. ఏదైతే రాజీవ్ యువ వికాసం పథకం కింద రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది అన్నట్టుగా మనకి ఇక్కడ వార్త రావడం జరిగింది. గ్రూప్ 1 నియామకాలకు సుప్రీంకోర్టు లైన్ క్లియర్. తెలంగాణలో గ్రూప్ 1 నియామకాలకు అడ్డంకి తొలగిపోయింది. జీవో 29పై దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. ఇప్పటికే జనరల్ ర్యాంకింగ్ జాబితా టీజీపీఎస్సీ విడుదల చేసింది. గ్రూప్ 1 నియామకంగా సుప్రీంకోర్టు లైన్ క్లియర్ చేసినట్టుగా మనం విద్యార్థులకి మరి యూజ్ అయ్యేటటువంటి విధంగా మనం చూసుకోవచ్చు. చేతికొచ్చిన పంట నీళ్ల పాలు, కళ్ళాల్లో ఆరబోసిన పంట అంతా వర్షం పాలు, నీళ్లలో కొట్టుకుపోయిన మొక్కజొన్న మిర్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్న రైతన్నలు. మరో 2 రోజులు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ జాగ్రత్తగా ఉండాలని రైతులకు సూచనలు. కళ్ళాలలో ఒడ్లు ఆరబోసిన వాళ్ళు కానీ కింద కట్టెల్స్ కప్పుకొని, అదేవిధంగా మిర్చి ఆరబోసినటువంటి వారి రైతులకు కూడా మీదికెళ్ళి కవర్లు వేసుకొని కింద తడవకుండా చేసుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి. అకాల వర్షానికి ఎవరేం చేయలేరు కాబట్టి రైతన్నలే జాగ్రత్తగా పాటిస్తూ కొంచెం ఎత్తుకున్నటువంటి ప్రదేశాల్లో ఒక మొక్కజొన్నను కానీ అదేవిధంగా మిర్చి రైతులను కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అనవసరంగా ప్రభుత్వాలు అందరూ వచ్చి లీడర్లు వచ్చి ఏమి ఉద్ధారకం చేయరు, వాళ్ళు కాపాడరు. ఎంత అయిపోయినాక వస్తారు ఏదో సానుభూతి చూపించుకొని, కానీ దయచేసి రైతన్నలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అకాల వర్షం కారణంగా చేతికొచ్చిన పంటలు నీళ్ల పాలయ్యాయి. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో గురువారం అర్ధరాత్రి కురిసిన వర్షానికి మొక్కజొన్న, మిర్చి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఏజెన్సీ గ్రామాల్లో పెద్ద ఎత్తున యాసంగిలో మొక్కజొన్న సాగు చేయగా పంట చేతికి రావడంతో విక్రయించేందుకు కళ్ళాల్లో ఆరబెట్టారు. సో ఆరబెట్టినటువంటి క్రమంలో వర్షం పడి రైతన్నలు నష్టపోతున్నారు. కళ్ళాల్లో ఆరబోసిన పంట అంతా వర్షం పాలు, నీళ్లలో కొట్టుకుపోయిన మొక్కజొన్న, మిర్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్న రైతులు. మరో 2 రోజులు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ జాగ్రత్తగా ఉండాలని రైతులకు సూచనలు. మేం చెబితే వింటారా, ప్రభుత్వం పట్టించుకోదన్న కామ్రేడ్. రాజకీయ మిత్రత్వం వేరు, ఇప్పటి సమస్య వేరు. హెచ్సియు భూముల విషయంపై స్పందించిన నారాయణ, భూములు అమ్మే ప్రయత్నం చేస్తే ఊరుకోబోము. మీడియాతో సిపిఐ నేత సంచలన వ్యాఖ్యలు. రాజకీయ మిత్రత్వం వేరు, ప్రభుత్వం తాము చెప్పింది వింటుందని సిపిఐ జాతీయ సహాయ కార్యదర్శి నారాయణ అన్నారు. శనివారం ఆయన ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. చెప్తినకపోతే ఏం చేస్తారు? చెప్పాలి కదా, మీరు కూడా ఒక పెద్ద మనిషి.
పిల్లల జీవితాలు నాశనం అవుతాయి. మరి విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకునే స్థానాలని కూలగొట్టి సాఫ్ట్వేర్లు, IT కంపెనీలు తీసుకొస్తా అంటే ఎట్లా? హెచ్సియులో జింకను చంపిన కుక్కలు, రాహుల్ చేతికే ఆ రక్తపు మరకలు, కేటీఆర్. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కుక్కల దాడిలో జింక ప్రాణాలు కోల్పోయిన ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. ఆ రక్తపు మరకలు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేతికే ఉంటాయని కేటీఆర్ పేర్కొన్నారు. అత్యాశతో కూడిన కాంగ్రెస్ ప్రభుత్వం జింకలకు నిలవైన కంచగచ్చిబౌలి భూములను ధ్వంసం చేసింది. వాస్తవానికి చూడొచ్చు మనం, ఏదైతే ఈనాడు ఆ భూములు హెచ్సియు భూముల్లో జింకలు లేవు, అసలు దాంట్లో ఏం లేనే లేవు, నెమలు లేవు అన్నారు. కానీ ఎన్ని వీడియోలు వచ్చాయి మనం చూడొచ్చు. కొంతమందిగా ప్రచారకర్తలు చేసేది ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి దీంట్లో ఏం లేవు అని చెప్పేసి చెప్పినారు. కానీ నాడు విద్యార్థులు చూపిస్తున్నారు, విద్యార్థులు అందరు చెప్తా ఉన్నారు, రెగ్యులర్గా వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఏ విధమైనటువంటి జంతువులు వాళ్ళు చూస్తారు, జింకలని, కుందేళ్ళని కానీ, ఇదే నెమళ్ళని కానీ, పక్షులు కానీ. సో అక్కడ 400 ఎకరాల్లో చెట్లు ఉంటాయి కాబట్టి ఆ చెరువులు ఉన్నాయి. సో జీవరాశులు ఖచ్చితంగా వాళ్ళందరూ చెప్తున్నాం మేము రెగ్యులర్గా చూస్తామని చెప్పేసి ఇక మన రేవంత్ రెడ్డి సార్ అంటాడు గుంటనక్కలు ఉన్నాయి ఆడ, వాళ్ళే ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పి. మరి గుంటనక్కలు ఎవరు? విద్యార్థులు గుంటనక్కలు అవుతారా? ఎవరు గుంటనక్కలు అవుతారు? ఇక విద్యార్థులే చూపిస్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం mana prajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.